కామనర్స్ని గుండు మీద కొట్టాలనిపిస్తుంది. కొంత గుండు ఉన్న వాళ్ళని కొంతమంది గుండు మీద కొట్టాలనిపిస్తుంది. అంటే సెలబ్రిటీస్ని కాదు, కామనర్స్ని. ఇప్పుడు హరీష్ని కొట్టాలనిపిస్తుంది.
హ్మ్.
హరీష్ ఓవర్ యాక్షన్ నచ్చట్లేదు నాకు.
హ్మ్.
మనీష్ ఓవర్ యాక్షన్ అస్సలకే నచ్చట్లేదు. తేజ, మన పేరేంది, తేజ సజ్జనా, ఆమె పేరేంది, శ్రీజ, శ్రీజాని కొట్టాలనిపిస్తుంది. ఆమెను చూస్తేనే నాకు ఆమె జుట్టు పెద్దగా ఉంది కదా, జుట్టు పట్టు లాగాలనిపిస్తుంది.
ఎందుకు?
అంటే వాళ్ళు ఓవర్ యాక్టింగ్ వాళ్ళ.
హ్మ్.
ఇప్పుడు కెప్టెన్, నీకు బిగ్ బాస్ నైన్లో కెప్టెన్ ఎందుకు ఎవరిని చేశారు? కెప్టెన్గా ఎన్ని అర్హతలు ఉన్నాయో, ఎన్ని గేమ్స్ పెట్టారో అన్ని గేమ్స్ దాటి వచ్చింది సంజన.
మూడు.
అలాంటిది మనీష్ ట్రిగర్ చేస్తున్నారు, సంజనాని ట్రిగర్ చేస్తున్నాడు. ఏమంటున్నాడు, ఇగో నీకు ఫెయిల్యూర్, నువ్వు ఫెయిల్యూర్ కెప్టెన్ అంట. ఆమె ఆమె గెలిచి అంటే ఇప్పుడు బిగ్ బాస్లో కెప్టెన్ అయ్యి ఒక రోజు కూడా కాలేదు, అప్పుడే నేను ఫెయిల్యూర్ కెప్టెన్ అనేస్తున్నాడు. అంటే రెచ్చగొడుతున్నాడు.
హ్మ్.
ఆ ప్లేస్లో అవతల మనం ఉన్నా ఏమున్నా కూడా చేతిలో ఏది ఉంటే అది ఇసిరేస్తాం. కానీ ఆ సంజన చాలా కూల్గా సమాధానం చేస్తుంది. మీరు
అంటే ఆవిడ్ని కార్నర్ చేస్తున్నారు కదా కంటెస్టెంట్స్ అందరు.
హండ్రెడ్ పర్సెంట్ కార్నర్ చేస్తున్నారు. Last time Bigg Boss season ఫోర్లో కౌశల్కి ఎంత సపోర్ట్ వచ్చిందో ఇప్పుడు సంజనకి కూడా ఇంకా మీరు ఇంత కార్నర్ చేస్తే అంత పాజిటివ్ వస్తుంది. అది జనాల సైడ్ నుండి అంత పాజిటివ్ వస్తుంది.
నిన్న ఎలిమినేషన్ కరెక్టే అంటారా మరి?
కరెక్ట్ అంటే అంటే కరెక్ట్ కాదన్న, నా దృష్టిలో అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటున్నా. ఎందుకంటే ఉన్నారు లక్ష పాప అనవసరం అనవసరం అంటే ఇప్పుడు ఎక్కడైనా కొరియోగ్రాఫర్గా మన సృష్టితో కొద్దిగా యూజ్ ఉంటుంది. ముందు ముందు ఆమె డ్యాన్స్ స్టెప్స్ నేర్పిస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ సంబంధించిన సాంగ్ స్టెప్ నేర్పించింది అందరికీ. ఆ ముందు ముందు డ్యాన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
బిగ్ బాస్ నైన్లో ఖచ్చితంగా డ్యాన్స్ రానోడైనా డ్యాన్స్ వచ్చినోడైనా డ్యాన్స్ చేయాలి. సో అలాంటిది ఆమె కొరియోగ్రాఫర్గా యూజ్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
కానీ ఆమెకు ఒక లక్షన్నర రెండు లక్షలు ఇవ్వాలి బొక్క, ఆమె ఏం కంటెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆమెను తీసేశారనిపించింది. కామనర్స్కి అయితే రూపాయి అయ్యని అవసరం లేదు, అందుకని చెప్పి కామనర్స్ ఉంచారు.
హ్మ్.
అందుకే ఇప్పుడు కామనర్స్ ఐదుగురిని లాస్ట్ ఒక లాస్ట్ వారాల దాకా తీసుకువెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి రూపాయి వేయాల్సిన అవసరం లేదు.